ఈరోజు నా అభిమాన క్రికెటర్ అనమాట. ఈ విషయం చెప్పడానికి అక్కడ సంకోచమేం లేదు. అజారుద్దీన్ అజారుద్దీన్ గారు మంత్రిగా పదవి ప్రమాణం చేశారు. ఇక్కడ అజారుద్దీన్ మీద వచ్చినటువంటి ఆరోపణల గురించి బీజేపీకి కొత్తగా ఒక అభ్యంతరం పుట్టుకొచ్చింది. ఆయన మొరాదాబాద్ నుంచి ఎంపీగా గెలిచినప్పుడు మాత్రం ఈ అభ్యంతరాలు గుర్తురాల. అప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఉత్తరప్రదేశ్ నుంచి ఆయన ఎంపీగా అవడంతో చాలామంది ఆశ్చర్యపోయారు. ఇదేంటి ఇక్కడ సిటీలో ఉన్నాడు, ఒకసారి ఉత్తరప్రదేశ్ వెళ్ళాడు, ఎలా గెలుస్తాడు అనుకున్నారు. సేమ్ అప్పట్లో జయప్రద గారు గెలిచినట్టే ఈయన గెలిచాడు. ఆయన క్రికెట్ కెరీర్ని గమనించిన వాళ్ళకి వండర్ బాయ్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. తొంభై రెండు బంతుల్లోనూ డెబ్బై రెండు బంతుల్లోనూ ఫాస్టెస్ట్ సెంచరీ చేశాడు. అలానే వరుసగా రెండు టెస్టుల్లో ఆరంగేట్రం చేసినటువంటి రెండు టెస్టుల్లో లార్డ్స్లో రెండు సెంచరీలు చేశాడు. ఆయన ఫ్లిప్ జస్ట్ ఫ్లిప్ చేస్తాడు బ్యాట్ని, అంతే, ఫోర్ వెళ్ళిపోద్ది, లేదంటే కనీసం బౌండరీ లైన్ దగ్గరికి వెళ్తుంది. అట్లానే సింగిల్స్ ఫాస్ట్గా తీయటంలో ఆయనకు ఆయనే సాటి. అప్పట్లో ఆయన బ్యాటింగ్ స్టైల్కి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. ఆ ఫ్యాన్ ఫాలోయింగ్తోనే ఆయన రెండో పెళ్లి కూడా చేసుకున్నారు. రెండో పెళ్లి చేసుకున్న తర్వాత సంగీత బిజ్లానీని ఆయన కెరీర్ ఒక పీక్ స్టేజ్కి వెళ్ళింది. జగ్మోహన్ దాల్మియా బీసీసీఐ కార్యదర్శిగా ఉండేవాళ్ళు, ప్రెసిడెంట్గా. అప్పుడు మన అజ్జుబాయికి విపరీతమైన మద్దతు ఇచ్చాడు ఆయన. టీమిండియా కెప్టెన్గా ఆయన్ని తొలగించిన మరుక్షణం నేనే మళ్ళీ కెప్టెన్ అవుతా చూడండి అన్నాడు. చాలామంది ఆశ్చర్యపోయారు, ఇదేంటి ఇట్లా చెప్తున్నాడేనా అని. చెప్పినట్టుగానే తిరిగి కెప్టెన్గా వచ్చాడు. నేను ఎన్ని వీడియోలు చేసినా కూడా అజారుద్దీన్ గురించి చెప్పే అవకాశం దొరకలేదు. కానీ ఇప్పుడు దొరికింది చూసారా. ఇప్పుడు మన అభిమానాన్ని అంతా చూపిస్తాం. బట్ ఏంటంటే ఫిక్సింగ్ చేశాడు మ్యాచ్ల్ని. ఇప్పుడు అజయ్ జడేజా అని ఒక మహారాజా వంశానికి సంబంధించిన వ్యక్తి కూడా ఉన్నాడు, క్రికెటర్ అజయ్ జడేజా. ఈయన పేరు హాన్సీ క్రానే, సౌత్ ఆఫ్రికా కెప్టెన్. వీళ్ళందరి పేర్లు వచ్చినాయి అప్పుడు బయటికి. అయితే హాన్సీ క్రానే మాత్రం ఒక ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోయాడు. అతను ఎలాంటి ఒక కెరీర్ అనుభవించాడో అంతే వేగంగా పతనం కూడా అనుభవించాడు. తన మరణం కూడా అలానే సాగింది, సౌత్ ఆఫ్రికా కెప్టెన్గా పనిచేసిన అతను. కానీ ఇక్కడ మనకేంటంటే అజారుద్దీన్ ఎంత టాప్ క్లాస్ ప్లేయరో కపిల్ దేవ్తో పడేది కాదు, సిద్ధుతో పడేది కాదు. కానీ ఆ తర్వాత కాలంలో వాళ్ళు ఈయనలోని మంచితనాన్ని తెలుసుకొని లేదంటే ర్యాపో పెంచుకున్న తర్వాత కపిల్ దేవ్ అయితే అజారుద్దీన్ కెప్టెన్గా ఉండటం వల్లే నాకు ఇంత రికార్డు అంటే హ్యాడ్లీ రికార్డుని బద్దలు కొట్టే అవకాశం వచ్చిందని చెప్పుకున్నారు. సిద్ధు కూడా ఆ తర్వాత అజారుద్దీన్తో చక్కగానే మింగిలయ్యాడు. అయితే ఏంటంటే తన మీద ఫిక్సింగ్ ఆరోపణలు వచ్చిన తర్వాత మాత్రం నేను కేవలం ముస్లిం కావటం వల్లనే ఇలా నా మీద ఆరోపణలు వచ్చినాయి అన్నప్పుడు మాత్రం చాలామంది బాధపడ్డారు. ఈ దేశం అజారుద్దీన్కి ఎవరు ఇవ్వనంతటువంటి గౌరవం ఇచ్చింది. అలాంటి అజారుద్దీన్ తన మీద ఆరోపణలు వచ్చేసరికి ఇలా చేశాడేంటి అని. సరే, తొంభై తొమ్మిది టెస్టులు ఆడాడు, ఆ ఒక్క టెస్ట్ కూడా ఆడితే బాగుండు అని చెప్పేసి అనుకున్నాం. జీవితకాల నిషేధం అన్నారు. ఆ తర్వాత దాన్ని ఎత్తేసారు. ఎత్తేసిన తర్వాత కూడా నేను అనుకునేవాడిని, ఏమైంది నలభై రెండేళ్లే కదా ఆడొచ్చు కదా, ఏం నలభై తొమ్మిది ఏట మాత్రం ఆడకూడదా అనుకుంటూ. కానీ అది అలానే అయిపోయింది. రాజకీయాల్లోకి వచ్చాడు, రాజకీయాల్లో ఎంపీ అయ్యాడు, ఆ తర్వాత కాంగ్రెస్లోనే కొనసాగుతున్నాడు అనుకుంటున్న దశలో జూబ్లీ హిల్స్ నుంచి రెండు వేల ఇరవై మూడులో ఆయన పోటీకి దిగినప్పుడు మన పార్కు వైపే ప్రచారానికి వచ్చాడు. చూస్తే నేను ఎవడో అనుకున్నా, ఎవడో ఎవర్రా వచ్చారు అనుకున్న తర్వాత చూస్తే అజారుద్దీన్ అసలు ఫేస్ అంతా షేప్ అవుట్ అయిపోయి ఎట్లానో మారిపోయాడు. అట్లాంటి అజారుద్దీన్కి ఈ రోజున మంత్రి పదవి అంటే ఒకవైపు ఆనందం, ఇంకొక వైపు ఏంటంటే అతని మీద ఉన్నటువంటి అభిమానం అంతా కూడా ఈ మధ్యలో రాహుల్ ద్రావిడ్, వివిఎస్ లక్ష్మణ్ వీళ్ళందరి మీదకి మళ్ళింది. అంటే ఒక టాప్ క్లాస్ బ్యాట్స్మెన్లు అంటే మన మనసులో తెలియకుండా అభిమానం ఉంటుంది అని నా గురించి నేను తెలుసుకున్నాను. ఆ స్టైల్ రాహుల్ ద్రావిడ్కి, లక్ష్మణ్కి వీళ్ళిద్దరికీ వచ్చింది. అంటే జస్ట్ ఫోర్ హ్యాండ్ దగ్గర బ్యాట్ని ఊరక ఫ్లిప్ చేస్తారు అంతే, ఇవి ఎక్కడికో వెళ్ళిపోతాయి. ఫిట్నెస్ కానీ అజారుద్దీను, ఆ తర్వాత విరాట్ కోహ్లీ, ధోని, వీళ్ళు మన అభిమాన క్రికెటర్లు. మన అంటే నా అనమాట. ఇప్పుడు రాజకీయంగా మంత్రి పదవి చేపట్టారు కదా, దీని మీద విమర్శలు వస్తుంటాయి. ఏమని, ముస్లింల ఓట్ల కోసమే ఎన్ని మంత్రి పదవిలోకి తీసుకున్నారు అని. ఫైన్, అయి ఉండొచ్చు. ఇప్పుడు రాజకీయంగా ఎవరు ఎవరికి మంత్రి పదవులు ఇవ్వాలి అనేది ముఖ్యమంత్రిని బట్టి ఉంటుంది. ఇంకా హైకమాండ్ చేతిలోనే ఉంటే వాళ్ళని బట్టి కూడా ఉంటుంది. ఇక్కడ బీజేపీ వాళ్ళు కానీ ఇంకొన్ని ఛానల్స్ కానీ పని కట్టుకొని మరి తను ఎమ్మెల్సీ కూడా కాలేదు ఎలా ఇస్తారు అంటారు. ఎలా ఇచ్చేదేముంది, భారతదేశంలో ఏ పదవికైనా ఎవరినైనా చూజ్ చేసుకోవచ్చు. ఆరు నెలల లోపు దానికి ఎన్నిక కావాలి, అది ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఇది మంత్రిగా తీసుకున్న తర్వాత. ఇక్కడ నాకు ఒక విషయం గుర్తొస్తుంది, అందరికీ పొట్టొచ్చినట్టు తెలియజేయాలంటే తెలుగుదేశంలో నందమూరి హరికృష్ణ గారిని కూడా ఇలానే చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి పగ్గాలు లాక్కున్న తర్వాత రవాణా శాఖ ఇచ్చారు. ఆరు నెలల లోపు ఎక్కడో చోట నుంచి గెలవాల్సింది, కానీ ఆయనకి సీటే లేకుండా చేశారు. ఇంకప్పుడు పదవి కాస్త ఊడిపోయింది. ఇది తొంభై ఐదులో జరిగింది. చాలామందికి ఈ విషయం చెప్తేనే సరిగ్గా నాటుకుంటుంది కాబట్టి చెప్తున్నాం. ఇక్కడ వీళ్ళు ఏమంటారంటే బీజేపీ వాళ్ళు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ, బీఆర్ఎస్ అనబడే టీఆర్ఎస్ వాళ్ళు కానీ, ఈయనకి కేవలం ఎన్నికల కోసమే తీసుకుంటున్నారు, అసలు ఎన్నికే గాడు అని. ఎవరు చెప్పారు ఎన్నిక కాడని? మనం భవిష్యత్తుని ఎట్లా డిసైడ్ చేస్తాము? ఆరు నెలలు ఆగండి, ఆరు నెలలు ఆగిన తర్వాత మాట్లాడండి. అట్లా అయితే అక్కడేం జరిగిందంటే హరికృష్ణకి ఆయనకి బావతో సరిపడలా, అది అందరికీ తెలిసిన విషయమే. అందుకని హరిన్న టీడీపీ అంటే హరికృష్ణ టీడీపీ అని ఒక పార్టీ పెట్టుకున్నారు. అప్పుడు నరసరావుపేట నుంచి కొండపల్లి వెంకటేశ్వర్లు అని ఒక డాక్టర్ పోటీ చేశాడు అప్పట్లో. ఆయన ఏదో పెద్ద పుడింగిలాగా అప్పట్లో గడ్డం గీక్కుంటూ, అంటే కొంతమంది రౌడీ షీటర్లు గడ్డం గీక్కుంటూ ఒక ఓరగా చూస్తుంటారు కదా, అలా చూస్తూ తిరిగాడు ఈ హరిన్న టీడీపీలో జాయిన్ అయ్యి. నాకు బాగా గుర్తు. అట్లా చాలా చోట్ల బహుశా రెండు వందల తొంభై నాలుగు సీట్లలో కూడా పోటీ చేసినట్టుంది. ఎక్కడ ఆయనతో సహా ఎవ్వరు ఎక్కడ గెలవాల. ఆ తర్వాత ఏమైంది, టీడీపీలో జాయిన్ అయ్యాడు, రాజ్యసభ మెంబర్గా కూడా చేశారు. ఎప్పుడు రెండు వేల ఎనిమిదిలో. అయితే కాలం అలానే ఎప్పుడు కొనసాగదు కాబట్టి ఆయన తన బావతో సరిపెడపోయినా కూడా, ఈవెన్ బాలకృష్ణ గారితో కొన్నాళ్ళు సరిపెడపోయినా కూడా అలా కొనసాగారు. అర్ధాంతరంగానే ఒక రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారు. ఇది నందమూరి హరికృష్ణ గారి రాజకీయ జీవితాన్ని గురించి చెప్పడం. దీంతో ఎందుకు పోలుస్తున్నానంటే అప్పుడంటే ఆయనకు ఒక సీట్ లేకుండా పోయింది, కానీ ఇక్కడ ఎమ్మెల్సీ లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబర్గా కూడా నామినేట్ చేస్తారు కాబట్టి అజారుద్దీన్ విషయంలో అది జరగకపోవచ్చు అనుకుంటున్నాం మేము. అంతేగాని దీంట్లో పోయి అంటే అజారుద్దీన్ నోట్లో వేలేసుకొని చీ ఐస్ చిక్కున్నట్టు చిక్కునే ఒక చిన్న కుర్రాడ రేవంత్ రెడ్డి ఏదో మోసం చేయబోతుంటే దాంట్లో తెలియకుండా భాగస్వామి కావటానికి అంటే మినిమం సెన్స్ ఉండాలి. ఈ మాత్రం రాజ్యాంగం తెలియని వాళ్ళు ఎవరు లేకుండానే అసలు ఎమ్మెల్సీ కాకుండానే ఎమ్మెల్యే కాకుండానే ఎలా తీసుకుంటారు అంటే రాజ్యాంగాలు తెలుసుకోవాలి. అంటే ఈ మధ్యకాలంలో ఇలా తీసుకోలేదు కాబట్టి ఈ సన్నాయి వాళ్ళకి తెలియదు అనమాట. ఇది నేను ఈ ఆడియో ద్వారా మీకు చెప్పదలిచింది. ఇంకా ఇలాంటివి రాజకీయాల్లో చాలా విశేషాలు ఉంటాయి. జస్ట్ మనం గమనిస్తూ ఉంటే అంటే తర్వాత తరాల వాళ్ళకి మనం చెప్తూ ఉండవచ్చు అనమాట. అది ఇక్కడ నేను పోలిక పోల్స్తున్నానని కాదు, కానీ మన తెలుగుకు సంబంధించి ఇవి ఎక్కువ పాపులర్గా తర్వాత రోజుల్లో అవుతాయి. ఎందుకంటే మనం చరిత్రకు సాక్షులం, ఆ తర్వాత వాళ్ళకి వర్తమానంలో వాళ్ళకి వార్తాహరులంగా మిగిలిపోతాం అన్నమాట. అది విషయం. బై.